ఏలూరు నగర అభివృద్ధికి అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని MLA badeti bujji సూచించారు. శుక్రవారం నగరంలోని మధులత కాన్ఫరెన్స్ హాలులో అఖిలపక్ష సమావేశం MLA badeti bujji ఆధ్వర్యంలో జరిగింది.
ముందుగా ఎందుకు ఏ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది, అసలు ఏ ఏ ప్రాంతాలు మనల్ని తీసేయమని చెప్పి ప్రభుత్వం పైనుంచి ఇచ్చింది, అవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీ పెద్దలందరూ కూడా తెలియజేయడం. నా లెక్కనైతే ఇంకా కొంతమంది దీంతో పాటు సీనియర్ సిటిజన్స్ పట్టణానికి మీద అవగాహన ఉన్న వాళ్ళు కూడా పిలిచుంటే కొద్దిగా బెటర్గా ఉండేది. నెక్స్ట్ టైం రవి గారు కొద్దిగా వాళ్ళని కూడా యాడ్ చేసుకుంటే మనకి జస్ట్ పట్టణం మీద అవగాహన పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా జిల్లా నాగేశ్వరరావు గారు ఇటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా యాడ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ టైం వాళ్ళని కూడా పిలుచుకుందారు. మరి అదే రకంగా మనకి యాక్చువల్గా అయితే మెయిన్ బజారు కూడా మళ్ళీ ఏదైతే మెయిన్ బజార్ ఉందో మెయిన్ బజార్ అంతా కూడా వైడెన్ చేయమని చెప్పి పైనుంచి ఆదేశాలు రావడం, మెయిన్ బజార్ చేయడం సాధ్యపడుతుందని కూడా కలెక్టర్ గారికి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దాన్ని గతంలో కృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాన్ని కొంతవరకు మనం కుదించి చేసామండి. షాపులు ఇంకా చిన్న అయిపోయినా ఇప్పుడు కొట్టవలసిన అవసరం ఉంది కానీ రద్దీ ఉంది కానీ ఇంకా కొడితే షాపులనే ఉండవు. ఇక రోడ్డు వేసుకుని షాపులు లేనప్పుడు కొడతాం ప్రాక్టికల్గా సాధ్యపడే పని కాదని చెప్పడం జరిగింది. మన బిర్లా భవన్ కాడి నుంచి చాటపర్రు వెళ్ళే రోడ్డు మీ అందరికీ తెలుసు, చాలా ఎసెన్షియల్ అయిపోయింది. రెండు మూడు సార్లు గడ్డలు వేసి ఎక్కడా కూడా వెహికల్స్ రాకుండా చేయడం జరిగింది. ఎన్నిసార్లు గడ్డలు వేసినా కూడా గడ్డలు పీకేయటం, మార్కెట్ దగ్గర లారీలు వస్తాం, ఒకటి ఒకటి రెండు సార్లు ఈ మధ్యకాలంలో కూడా యాక్సిడెంట్లు అవుతాం కూడా మీ అందరికీ తెలిసిందే. మరి మన బిర్లా భవన్ కాడి నుంచి అంటే మనకి ఎప్పుడో నుంచి గొడ్డు మాసం స్కూల్ అని శ్రీకృష్ణదేవరాయ స్కూల్ దగ్గర గొడ్డు మాసం అమ్మేవారు. గొడ్డు మాసం అమ్మేదాన్ని కొద్దిగా ఊరు దూరంగా మోతే నారాయణరావు గారిని వాళ్ళ ఫ్యామిలీ మోతే అయ్యన్ గారిని వీళ్ళందరినీ కూడా అడిగి, అది ఎందుకంటే యాక్చువల్గా అది కూడా సేమ్ మనకి వాళ్ళు పూర్వం చెరువు కింద ఇచ్చారు కానీ రికార్డెడ్గా మనకి ఇవ్వలేదు. రికార్డెడ్గా ఇవ్వకపోతే నేను నేను వాళ్ళ దగ్గర ఆన్ రైటింగ్ తీసుకుని మున్సిపాలిటీకి ఆ చెరువుని మీరు మార్కెట్ చేసినా మార్కెట్ మీ పేరు పెడతారని వాళ్ళు కోరటం, వాళ్ళు అంగీకరించి వాళ్ళు కూడా రాయడం జరిగింది. దాని దరిమిలా ఆ చెరువు దగ్గర ఉన్నటువంటి కొంత ప్రాంతాన్ని మార్కెట్ ఏదైతే ఈ విద్యార్థులు చదువుకునే చోట ఆటంకం ఉందో ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఈ గొడ్డు మాసం మేము అమ్ముకుంటున్నాం, మాకు ఇక్కడ పేటెంట్ రైట్ ఉన్నట్టు వాళ్ళు కూడా మాట్లాడారు. అలా కదా మీకు సొంతంగా షెడ్లు కూడా మేము కట్టించిస్తున్నాం కాబట్టి ఈ స్థలాన్ని ఏదైతే మీ స్థలం జాగా ఉందో అంత స్థలాన్ని ఇస్తున్నాం. ఏలూరు పట్టణంలో ఇంకా వేరే చోట ఎక్కడ అన్నప్పుడు మీకు ఉన్న ఇబ్బంది ఏంటని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడి, సరే ఈ యొక్క ఏదైతే ఈ గుడి మాసం ఉంటున్నారో అక్కడ స్కూల్ పక్కన ఉండటం అనేది చాలా బాధాకరమైన, ప్రతి ఒక్కరికి ఆల్టర్నేటివ్ చూపెట్టాలి కాబట్టి వాళ్ళకి అక్కడ ఆల్టర్నేటివ్.